హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మనం ఇంట్లో ఎప్పుడైనా అసలు ఏం కదిలించకుండా ఒక వస్తువు ఒక చోట పెట్టుంటే, I mean ఏమైనా అట్టపెట్టెలు, కాగిత కాగితాలు కూడా న్యూస్ పేపర్స్ పేర్చి పెట్టి ఉంటాం. ఏమైనా బట్టలు కానీ అసలు తీయకుండా ఉన్నాయి ఎప్పుడన్నా చెక్ చేసుకోనండి. నాకు ఇలాగే జరిగింది. మా వారు డ్యూటీకి వెళ్తారు కదా, ఒకసారి అయితే పిల్లల కోసము బుక్స్ చాలా ఇప్పించారండి. అవి నేను ఒకే చోట అట్టపెట్టెలు పెట్టి పెట్టాను. దా పైనుంచి ఒకటి తీసి యూస్ చేసుకుంటున్నారు. పై కింద ఉన్న వాటికి మొత్తం చెదలు పట్టేసిందండి. టూ డేస్ నుంచి మాకు చెదల మందుకి క్లీనింగ్కే సరిపోయింది. అందుకే వీడియోస్ కూడా ఏం అప్లోడ్ చేయట్లేదు. ఎవరైనా ఎక్కడైనా వస్తువు కదిలీకుండా అట్టాగే ఉంచితే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ చెద పురుగు వల్ల బట్టలని మనకు కావాల్సిన అవసరం, పాపం నోట్ బుక్స్ చాలా అవసరం కదండి. ఎన్ని నోట్ బుక్కులు తినేసినాయో. మా బట్టలు కూడా కుట్టినాయండి. బట్టలకు కూడా చాలా బట్టలకి హోల్స్ పడ్డాయి, శారీస్కి, శారీ పెట్టికోట్స్కి, ఇన్నర్ వేర్స్కి కూడా. సో ఎప్పుడన్నా ఏమైనా తక్కువగా యూస్ చేస్తూ ఉంటే ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అండి. చూసారా, బుక్స్ దగ్గర వరకే అని చెప్పి మేము అట్టపెట్టి తీసేసి ఆ షెల్ఫ్ వర్క్ క్లీన్ చేసామండి. కానీ మళ్ళీ ఒక వారానికి తెలిసింది మాకు, బట్టల దగ్గరకు వచ్చి బట్టల షెల్ఫ్లో కూడా ఉన్నాయి పురుగులు అని చెప్పేసి.